అరుణాచల నమస్కారం అమ్మా.
అరుణాచల శివ.
అరుణాచల శివ,
ఏ ఊరండి మీది?
పటాన్ చెరు అండి.
హైదరాబాద్ పటాన్.
ఓకే ఓకే అమ్మా, మీకు అరుణాచలం రావాలని ఎప్పటి నుంచి ఉంది?
నాకు చాలా రోజుల నుంచి నేను వీడియోలలో చూసిన సంది ఇక్కడ రావాలని చాలా పడింది.
ఆ,
అసలు ఎప్పుడు వస్తున్నా, ఎప్పుడెప్పుడు ఇక్కడ వస్తానా అనేసి చాలా ఉండే.
ఉమ్, అమ్మా.
అసలు వస్తానా రానా అనిపించింది.
ఆ, అమ్మా.
అసలు వస్తానా రానా అని చెప్పేసి అనిపించింది ఒకసారికి.
అమ్మా.
మళ్ళీ బుక్ చేసే వరకు కూడా నమ్మకం లేకుండే.
ఆ,
అసలు జీవితంలో ఒక్కసారైనా రావాలి అని చెప్పేసి చాగంటి కోటేశ్వరరావు చెప్పినప్పటి నుండి ఇంకా ఎక్కువ అనిపించింది.
ఉమ్, ఉమ్,
ఇంకా దేవుణ్ణి చూశాక అసలు ఎంతో అనుభూతి, అసలు చెప్పలేని ఆనందం.
ఉమ్, ఉమ్, అమ్మా.
గుడిలోకి వెళ్ళాక కూడా ఎంతో సంతోషం. అసలు చూసినా కొద్దికి దేవుణ్ణి చూడాలనిపిస్తుంది.
ఉమ్. ఎందుకంటే మీ యొక్క ఆ కన్నీరు యొక్క అర్థం ఏమంటే పరిపూర్ణమైన ఆత్మానందం. అది కలిగితేనే హృదయం ద్రవించి అవి నీటి బిందువుల్లా వస్తాయి. ఇది దుఃఖానికి సంబంధించి కాదమ్మా, ఆత్మ సంబంధం. కనుక ఎన్నాళ్ల నుంచో తప్పించిన మీకు ఆ తండ్రి దర్శనం ముందు అసలు ప్రవేశించటంతోనే మీరు ఆనందం పడిపోయారు. అది ఎంత అంటే అది పసి హృదయం అన్నమాట.
అవును, ఇక్కడ
పసిబిడ్డలకు ఎలాంటి కల్మషము ఉండదు కదా, అలాంటి స్థితి కనుక మీరు ఆ అనుభూతి పొందారు. అది చాలా మీ పూర్వజన్మ సుకృతం. అలాంటి చక్కగా మీ కోరికను మన్నించి తీసుకురావటం, శ్రీనివాస్ గారు కూడా మరి ఒక మంచి భర్తగా మీకు ఉండటం, అది మీ ఆనందాన్ని ఆయన ఎన్ని కోట్లు పెట్టుకున్నా ఇంత ఇవ్వలేడు మీకు.
దొరకడం తను
తీసుకురావటం ఉందే మీ కోరిక మేరకు ఇక్కడికి రాగానే మీరు కన్నీటితో అభిషేకం చేసేసుకున్నారు హృదయాన్ని. అది మీకు అరుణాచలుడు ఇచ్చిన గిఫ్ట్ శ్రీనివాస్ గారు భర్త రూపంలో.
అవును సార్.
అరుణాచలం అనేది జ్ఞానక్షేత్రం, మిగతావన్నీ భక్తి క్షేత్రాలు.
అవును సార్. ఓకే సార్.
కాబట్టి అలాంటి జ్ఞానక్షేత్రంలో అడుగు పెట్టడాలంటే ఇతర దేశాలకు వెళ్ళడానికి వీసా కావాలి.
అవును సార్. అవును సార్.
అరుణాచలం రావాలంటే స్పిరిచువల్ వీసా అని ఒకటి ఉంటుంది.
అవును సార్.
అది మీకు పడింది, మీరు వస్తూనే ఉంటారు. టికెట్స్ చేసుకొని రూమ్స్ పెట్టుకున్న వాళ్ళు కూడా రాలేని పరిస్థితులు ఎంతోమంది భక్తులు చెప్తే విన్నాం మనం.
అవును సార్. అవును సార్. అవును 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 సార్. సార్ నిన్న నిన్నటి అనుభూతి కూడా మీకు చెప్తాం సార్ ఒకటి.
రావడం పోవడం మన చేతుల్లో లేదు. చెప్పండి ఆయన, చెప్పండి.
నిన్న మేము గిరి ప్రదక్షిణ మొదలు పెట్టినాం పొద్దున నాలుగున్నరకి అక్కడ మెయిన్ ఉత్తర మన రాజగోపురం దగ్గర నుంచి ఆరతి వెలిగించి కొబ్బరికాయ కొట్టి ఇద్దరం, అయ్యా అరుణాచల శివ, మేము మొదటిసారి వచ్చినాం ఇక్కడికి, మాకేం తెలియదు, మాకు కొంచెం ఆరోగ్యం సహకరించేట్టుగా, మాకు ఏ బాధ లేకుండా మీ గిరి ప్రదక్షిణ పూర్తి అయ్యేటట్టుగా మాకు ఆశీర్వాదం మీ తండ్రి అని స్టార్ట్ చేసి పోయినాము మేము. మనం సార్ ఒక్క ఒక వంద అడుగులు వేసినంత నొప్పి కూడా మాకు కాళ్ళు లేవు, ఏమి లేవు మాకు. మాకు అంతా అరుణాచల శివ ఆశీర్వాదం సార్, అంతే
అంటే పరిపూర్ణంగా మీ దంపతుల్లో ఆ దంపతులు ప్రవేశించి నడిపించారనే అనుభూతితో మీరున్నారు.
అంతే అంతే సార్,
అరుణాచలుడు అనగానే కళ్ళ వెంట ఆ తల్లి ఆ ఆనందం అది వర్ణనాతీతం.
అంతే సార్.
అది అలానే మీకు కలకాలం ఉండి మీ కుటుంబానికి, మీ మిత్రులకి, మీ అందరికీ
లేదు సార్, నా మా జీవితాంతం మాకు ఎప్పుడు రావాలంటే అప్పుడు వస్తాం.
సార్ మేము ఇక్కడ మా శివ దగ్గరికి, అరుణాచల శివ దగ్గరికి తప్పకుండా.
అరుణాచల అరుణాచల. ఒక్కసారి అరుణాచల నామాన్ని అనుకుందామా?
ఆ, అరుణాచల అరుణాచల శివ, అరుణాచల శివ.
అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.